ప్రధాని మోడీతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చిస్తున్నారు. అమరావతి, పోలవరం నిధులు ఇవ్వాలని కోరారు. వరద నష్టం నేపథ్యంలో ఆర్థిక సాయంపై చర్చిస్తున్నారు. రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్ పైన చర్చించే అవకాశం ఉంది. ప్రధాని మోడీతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చిస్తున్నారు. అమరావతి, పోలవరం నిధులు ఇవ్వాలని కోరారు. వరద నష్టం నేపథ్యంలో ఆర్థిక సాయంపై చర్చిస్తున్నారు. రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్ పైన చర్చించే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు రోజుల ఢిల్లీ పర్యటన నిమిత్తం కొద్దిసేపు క్రితమే ఢిల్లీకి చేరుకున్నారు. ఆయన ప్రధాని నరేంద్ర మోడీతోటి కొద్దిసేపు క్రితం ఆయన నివాసంలో సమావేశమయ్యారు. ముఖ్యంగా ఇటు ఎన్డీఏ బాగా ఎన్డీఏ కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో టీడీపీ ప్రధాన భాగస్వామ్య పార్టీ కాబట్టి ఇటు టీడీపీ అదేవిధంగా జేడీయూ రెండు పార్టీలకు కూడా ఈసారి ప్రధాని మోడీ కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వంలోని ఇతర మంత్రులు కానీ చాలా ప్రాధాన్యత అనేది కూడా ఇస్తున్నారు. రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన కొంత శ్రద్ధ పెట్టి ఎప్పుడూ లేని విధంగా దృష్టి సారించడం కూడా జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రధానితోటి చంద్రబాబు నాయుడు జరిపే ఈ సమావేశం అనేది కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్రానికి సంబంధించిన పలు పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధి అంశాలతో పాటుగా ఏదైతే రాజకీయపరమైన అంశాలపైన కూడా ఈ సమావేశంలో ఇద్దరి మధ్య కూడా చర్చ జరిగే అవకాశం కూడా కనపడుతోంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకోబోయే తీసుకునే నిర్ణయాలు, అదేవిధంగా ఇంత ఇక ముందు తీసుకోబోయే నిర్ణయాలు, పాలసీలు వీటన్నిటిపైన కూడా ప్రధాని నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడుకు వివరించే అవకాశం కూడా ఉంది. సో ఈ సమావేశం ముగిసిన తర్వాత దాదాపు ఏడు గంటల పది నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు Sumita Dava I A S secretary labour and employment తోటి చంద్రబాబు నాయుడు సమావేశమవుతారు. ఆ తర్వాత ఇతర అధికారులతోటి కూడా సమావేశమవుతారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అపాయింట్మెంట్ అనేది కూడా ఇచ్చారు. కానీ ఆయన నేరుగా చంద్రబాబు నాయుడు దగ్గరికి వస్తానని చెప్పేసి సమాచారం కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు బస చేసే వన్ జన్పద్కు వచ్చి చంద్రబాబు తోటి సమావేశమవుతారు. రాష్ట్రంలో రైల్వేకి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు, అదేవిధంగా పెండింగ్ ప్రాజెక్టులకు నిధుల కేటాయింపు, అమరావతికి సంబంధించిన ఏదైతే రైలు ప్రాజెక్టు విషయం, మెట్రో, వీటన్నిటిపైన కూడా చంద్రబాబు నాయుడు అశ్విని వైష్ణవ్ తోటి డిస్కషన్ చేసే అవకాశం కూడా కనపడుతోంది. అయితే కేంద్ర హోంమంత్రి అమిత్ షా తోటి సమావేశం అనేది సమయాన్ని బట్టి ఈరోజు రాత్రికి కానీ లేదంటే రేపు ఉదయం పదిన్నర గంటలకు కానీ జరిగే అవకాశం కూడా కనపడుతోంది. అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి కాకుండా ఇటు కోఆర్డినేషన్ మినిస్టరు. ఇటీవల కాలంలో ఏదైతే విజయవాడలో వరదల వల్ల తీవ్రస్థాయిలో నష్టం అనేది కూడా జరిగింది కాబట్టి ఈ వరద నష్టాన్ని అంచనా వేయాల్సింది కూడా కేంద్ర హోం మంత్రిత్వ శాఖలోని నోడల్ ఏజెన్సీ కాబట్టి ఆయనతోటి కూడా సమావేశమై ఈ వివరాలన్నింటినీ కూడా వివరించనున్నారు. దాంతోపాటుగా ఇటీవల కాలంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో లడ్డు వివాదంపై చెలరేగిన వివాదం ఏదైతే ఉందో దానిపైన కూడా ఇద్దరి మధ్య కూడా చర్చకు వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. దాంతోపాటుగా చూసినట్లయితే రేపు ఉదయం పదకొండున్నర గంటలకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతోటి సమావేశమవుతారు. రాష్ట్రంలో ఇటు రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ విషయం కానీ హైవే ప్రాజెక్టుల గురించి కానీ ఆయన చర్చించే అవకాశం కూడా కనపడుతోంది. ఆ తర్వాత దాదాపు నాలుగున్నర గంటలకు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తోటి చంద్రబాబు నాయుడు సమావేశమవుతారు. సాయంత్రం ఐదున్నర గంటలకు పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తోటి సమావేశం అవుతారు. రాష్ట్రంలో పెట్రోలియం ఇటీవల కాలంలో పెట్రోలియం ప్రాజెక్టులు, బీపీసీఎల్ విస్తరణతో పాటుగా ఇతరత్ర అంశాల గురించి కూడా ఆ సమావేశంలో చర్చకొచ్చే అవకాశం కూడా ఉంది. చివరిగా రేపు సాయంత్రం నిర్మలా సీతారామన్ తోటి సమావేశమవుతారు. ఇంకా సమయం అనేది కూడా సెట్ కాలేదు. నిర్మలా సీతారామన్ తోటి రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి నిధుల విడుదల వీటిపైన ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ఈ రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో చంద్రబాబు నాయుడు పూర్తిగా బిజీ బిజీగా గడపనున్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అంశాలే ప్రధాన ఎజెండాగా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన కొనసాగనుంది.
Right, thank you Sirish.